నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం రేపాల గ్రామంలో తెలుగుదేశం ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హాజరయ్యారు. ఈ నేపథ్యంలో ఎంపీ, ఎమ్మెల్యేలు గ్రామంలోని ప్రతి గడపకు వెళ్లి ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు అందజేశారు.
అందరికీ ఆహ్వానం పలుకుతూ కార్యక్రమం పంచాయతీ కార్మికులు కుర్చీలు తీసుకుని ముందు వేయాలి.
ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి మనం అందరం కూడా ఆయనతో కలిసి నడుస్తున్నాము. నేను ప్రతి ఒక్క నాయకుల్ని, నేనొక్కదాన్నే కాదు, ఇక్కడ రేబాల్లాని కాదు, ప్రతి ఒక్కరు కూడా వారి వారి గ్రామాల్లో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఏ గ్రామ నాయకులైతే ఉన్నారో ఆ గ్రామంలో ఇది తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనవి 82 పంచాయతీలు కోవూరు నియోజకవర్గంలో. గత ప్రభుత్వంలో 82 పంచాయతీలలో ఒక తట్ట మట్టి వేసిన పాపాన్ని పోలేదు, ఒక అభివృద్ధి పని మనం చూడలేదు. ఎవరికి కానీ, రైతులకు కానీ, మహిళలకు కానీ, లేదు యువకులకు కానీ ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు. నాయకులకు కూడా, కనీసం పంచాయతీ స్థాయి నాయకులకు కూడా ఎవరికి న్యాయం జరగలేదు.